Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని సింధు నాగరికత అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, పాకిస్తాన్లోని పశ్చిమ పంజాబ్ ప్రాంతంలో హరప్పా నాగరికతను కనుక్కున్న సంవత్సరం? Answer A, 1921. Next question, Sindhu నాగరికత సరిహద్దులకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. దక్షిణ సరిహద్దు మహారాష్ట్రలోని దైమాబాద్లో కలదు. ఇది ప్రవర నది ఒడ్డున కలదు. ఉత్తర సరిహద్దు జమ్మూ కాశ్మీర్లోని మాండాలో కలదు. సో ఇది చీనాబ్ నది వద్ద కలదు. అలాగే పశ్చిమ సరిహద్దు అనేది పాకిస్తాన్లోని సుత్కా జెండర్ వద్ద కలదు. ఇది దస్త నది ఒడ్డున కలదు. తూర్పు సరిహద్దు ఉత్తరప్రదేశ్లోని అలంగీర్పూర్ వద్ద కలదు. ఇది హిందాన్ నది ఒడ్డున కలదు. సో ఇవి దీని యొక్క డీటెయిల్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జరిపిన తవ్వకాల ఆధారంగా సింధు నాగరికత ఏ ప్రాంతాలకు విస్తరించిందని పురావస్తు శాస్త్రవేత్తలు గుర్తించారు? Answer is C, 3 and 4, Jammu కాశ్మీర్లోని మండా, అలాగే మహారాష్ట్రలోని దైమాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలో ప్రధానమైన రెండు నగరాలు? ఆన్సర్ డి, సింధులోని మొహంజోదారో, పంజాబ్లోని హరప్పా. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is C, ఈ నాగరికత 4600 ఏళ్ల కిందట ఈ నాగరికత 4600 ఏళ్ల కిందట 900 సంవత్సరాల పాటు వర్ధిల్లింది.
నెక్స్ట్ క్వశ్చన్, సిటాడెల్ దుర్గం లేని సింధు నాగరికత నగరం? Answer B Chanhudaro. Next question, Sindhu నాగరికత లిపిని తొలిసారిగా పూర్తిగా కనుగొన్న సంవత్సరాలు? ఆన్సర్ డి 1853లో తొలిసారిగా కనుగొన్నారు. అలాగే పూర్తిగా కనుక్కున్నది ఏంటంటే 1923లో కనుగొన్నారు. మొదటిసారిగా 1853, అలాగే పూర్తిగా కనుక్కున్నది 1923లో. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత లిపికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ సి పైవన్నీ సరైనవే. లిపికి సంబంధించి ఇది ద్రవిడ లిపికి చెందింది. ఈ లిపి ప్రోటో ద్రవిడ లిపి. ఈ లిపి సుమేరియన్ లిపి అని కొందరి అభిప్రాయం. ఇది సంస్కృత లిపి అని కొందరి అభిప్రాయం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత లిపిని ప్రోటో ద్రవిడ భాష అని అన్నవారు? Answer C Acharya Mahadevan. Next question, Sindhu నాగరికత నగర నిర్మాణానికి సంబంధించి సరైనది? ఆన్సర్ is B పైవన్నీ సరైనవే. నగర నిర్మాణ ప్రధాన వీధులు ఉత్తర దక్షిణానికి ఉన్నాయి. గ్రిడ్ పద్ధతిలో రహదారులు నిర్మించారు. లోతట్టు ప్రాంతాలలో గుహలు, ఎత్తైన వేదికలపై నిర్మాణాలు ఉన్నాయి. గృహాల ప్రధాన ద్వారాలు ప్రధాన రహదారికి కాకుండా ఉప వీధులలో ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతను కనుక్కున్న సర్ జాన్ మార్షల్ ఏ దేశానికి చెందినవారు? Answer A Britain. Next question, Harappa నాగరికతలో వాడిన ఇటుకలు ఏ ఆకారంలో ఉండేవి? ఆన్సర్ ఏ ఎల్ ఆకారం. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పాను మొదటిసారిగా కనుక్కున్నవారు? Answer B Dayaram Sahni. Next question, ఏ నగరం తొమ్మిది పొరలతో కూడి ఉంది? దీనిని మృతుల దెబ్బ అని కూడా అంటారు. Answer D Mohenjodaro. Next question, ప్రత్యేక పర్వదినాల సమయంలో పతాకాలు కట్టి ఊరేగింపులు జరిపిన ప్రజలు? ప్రత్యేక పర్వదినాల సమయంలో పతాకాలు కట్టి ఊరేగింపులు జరిపిన ప్రజలు? ఆన్సర్ బి సింధు ప్రజలు.
నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ఏ జాతికి చెందినవారు? ఆన్సర్ డి పైవన్నీ, Mediterranean, Mongoloids, Allopean, proto Australoids. Next question, Sindhu ప్రజల ప్రధాన వృత్తి? ఆన్సర్ is a వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు వరి పండించిన ఆనవాళ్లు లభించిన ప్రాంతం? Answer A Kalibangan. Next question, Surkotada వద్ద లభించిన ఎముకలు గుర్రానివి కాదు గాడిదవని అభిప్రాయపడినవారు? Answer is B Romila Thapar. Next question, Sindhu ప్రజలు ఎవరితో వ్యాపారం నిర్వహించారు? Answer is C Iran, Afghanistan, Mesopotamia. Next question, Mesopotamia గ్రంథంలో పేర్కొన్న వ్యాపార కేంద్రాలు? Answer D A and B, Dilmun, Makan, ఈ రెండు కూడా వ్యాపార కేంద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలో ప్రధాన దేవతలు? Answer is C A and B, Pashupati అమ్మతల్లి. Next question, Sindhu నాగరికతలో గడ్డం ఉన్న పూజారి విగ్రహం లభించిన ప్రాంతం? Answer B Mohenjodaro. Next question, Sindhu నాగరికతలో నగ్నంగా నాట్య భంగిమలో ఉన్న విగ్రహాన్ని ఏ లోహంతో తయారు చేశారు? ఆన్సర్ సి కంచు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలో ఏ ప్రాంతంలో పూసల తయారీ జరిగింది? Answer C Chanhudaro, Lothal. ఇక్కడ చన్హుదారో అనే ప్రాంతంలో జరిగింది చన్హుదారో. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజలు ప్రధానంగా పూజించిన చెట్టు?
ఆన్సర్ డి పైవన్నీ, రావి, వేప, మర్రి. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికత ఏ శాస్త్ర అభివృద్ధికి దోహదపడింది? ఆన్సర్ సి గణిత శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నగరం ధోలవీర యునెస్కో యొక్క ప్రపంచ వారసత్వ జాబితాలో ఎన్నో భారతీయ ప్రదేశంగా పేర్కొనబడింది? ఆన్సర్ డి 40వ భారతీయ ప్రదేశంగా పేర్కొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, సింధులోయ నాగరికత యొక్క నౌకా నిర్మాణ కేంద్రం ఎక్కడ కనుగొనబడింది? Answer B Lothal. Last question, ఏ ప్రదేశం సింధు నదీ తీరంలో లేదు? Answer C Ropar. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.